Hi friends, welcome to my channel H M travel vlog. ఇప్పుడైతే రథాలు అయితే స్టార్ట్ అవుతున్నాయి అనమాట. ఆల్రెడీ బలరాముడి రథం అయితే వెళ్తుంది కదా. బలరాముడి రథం వెళ్ళే ముందు ఈ రెయిన్ డ్యాన్స్ కింద సంబంధించినట్టుగా ఇక్కడ ఫైర్ ఇంజిన్ అయితే పెట్టారు. అంటే మొత్తం క్రౌడ్కి తగిలేటట్టు వాటర్. అలానే ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయమాకండి, ఎండింగ్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్. అలానే మన హిందూ సంప్రదాయంలో ఎలా ఉంటుంది అనేది కూడా చెప్పే ఇదే అనమాట. అలానే ఇక్కడ కొన్ని బూతులు కూడా ఉంటాయన్నమాట. రథం కథలంటే రథసారథులు అయితే బూతులు తిడతారనమాట. ఇది ఎవరో తప్పుగా అయితే అర్థం చేసుకోకండి, ఇది మన హిందూ సంప్రదాయంలో ఉండేది అనమాట, కృష్ణుడికి సంబంధించి. అదే ఎందుకు అంటారంటే అది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను వీడియోలో. ఇప్పుడైతే ఈ వీడియోని అయితే నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే సుభద్రాదేవి రథం సారథులు అనేది రెడీ అయిపోయారు. ఇప్పుడైతే మనం సుభద్రాదేవి రథం కదులుతుంది కదా, అక్కడికైతే వెళ్తున్నాం అనమాట. ఎవరో తప్పుగా అయితే అనుకోకండి, ఏమాత్రం తప్పుగా అనిపిస్తే మాత్రం కామెంట్ చేయండి. మీ కామెంట్స్ బట్టి అయితే నేనైతే ఈ వీడియోని అయితే డిలీట్ అయితే చేసేస్తాను. ఎవరికి నచ్చలేదంటే మాత్రం నేనైతే ఇది డిలీట్ చేస్తాను. లేదు అనుకుంటే ఇది వన్ కే వరకు అయితే నేను లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఓకే, అయితే రథం అయితే కంప్లీట్ స్టార్ట్ అవుతుందనమాట. చూడొచ్చు, తాడులతోనే కడతారు, కొబ్బరికాయలు కొట్టి మరీ స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు చూసారా, రెడ్ ఫ్లాగ్ గ్రీన్ ఫ్లాగ్ ఉంటుంది. గ్రీన్ ఫ్లాగ్ అనేది స్టార్ట్ అయ్యేది, రెడ్ ఫ్లాగ్ అనేది ఆగమని చెప్తుంది అనమాట. ఇప్పుడు రథసారథులు అనేది ఇద్దరు ఉంటారనమాట, ఇద్దరు తిడతారు. ఇప్పుడైతే సుభద్రాదేవి రథం దగ్గర ఉన్నారు. ఎందుకు తిడతారు అంటే తన పుట్టినింటికి వెళ్ళేటప్పుడు సుభద్రాదేవి తీసుకెళ్ళేటప్పుడు సోమవారం వెళ్తారు. అలానే లక్ష్మీదేవి పిలిచేటప్పుడు రారు. అందుకనే అమ్మవారు అయితే సోమవారికి అయితే తిడతారని అయితే ఇక్కడ చెప్తున్నారనమాట. తిడితే రథం కదులుతుంది అనమాట, మళ్ళీ తిడతాది అనేసి అయితే భయంతో అయితే కదులుతారనమాట. అలానే ఈ రథం అనేది అక్కడికి వెళ్ళిన తర్వాత దగ్గర పది రోజులు అయితే ఉంటుంది అనమాట. మళ్ళీ ఈరోజు ఏడో తారీఖు కదా, మళ్ళీ పద్దెనిమిదో తారీఖు వరకు అయితే రథం అనేది సోమవారం ఒక దగ్గర ఉంటారు. ఆ ప్లేస్లో అయితే రథయాత్ర అయితే జరుపుతారనమాట. ఎవరు వెళ్ళాలని వెళ్ళొచ్చు. మళ్ళీ రిటర్న్ డేట్లో కూడా సేమ్ ఇలానే తిడతారు. ఎవరు వెళ్ళాలైనా సరే వెళ్ళండి, పర్లాకిమిడిలో అయితే ఉంటుంది అనమాట. ఇది జరుగుతుంది ఈ రథయాత్ర అనేది.
నా తెలుగేసుకో.
అలానే ఓన్లీ తెలుగు కాదు, అలానే ఒడియాలో కూడా అంటారనమాట స్వామివారికి. ప్రతి జగన్నాథ ఆలయం దగ్గర కూడా జరుగుతుంది అనమాట ఇది.
నాకు అర్థం కాలేదు.
ఇక్కడ రథం అనేది తిడితేనే జరుగుతుంది. అలానే మెలియపుట్లో కూడా యాత్ర జరుగుతుంది, అది నాలుగో నెలలో. అక్కడ కూడా సేమ్ ఇదే పొజిషన్. ఇప్పుడైతే రథం కదులుతుంది అనమాట, తిడితేనే రథం కదులుతుంది. ఇదైతే ఇక్కడ జరిగేది చూడవచ్చు. చాలా మంది ముందున్నది బలభద్రుని రథం, మళ్ళీ ఇక్కడికి వచ్చేసింది అనమాట.
ఆహా ఏయ్ బాగుంది. ఆ.
ఆ.
మా అదే లేదు. ఏ అవును అవును అయితే కృష్ణుడి రథం దగ్గరికి అయితే వెళ్తున్నా. ఈ రథం కలిసేటప్పుడు ఇంకెన్ని బూత్ వస్తాయో చూద్దాం. ఇంత ముందు చూసింది అయితే అమ్మా దోల తీరింది. ఎలా ఉంది?
దోల దోల కొత్త ర్యాంపు.
ఇదేంది ఇదే ఫైనల్లీ పడాలి. ఏందిరా అదే సుభద్రాదేవి రథం అయితే కదిలిపోయింది. ఇప్పుడైతే మనం జగన్నాథ స్వామి రథం దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడైతే వేరే లెవెల్లో ఉంటుంది అనమాట. ఇవన్నీ వెళ్ళింది వేరు, స్వామివారు కదిలేది వేరు. చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ ఇక్కడికి కూడా ఇంకా పూజలు జరుగుతుంది అనమాట స్వామివారికి. చూడొచ్చు ఎంతమంది ఆల్రెడీ ఫుల్ అయిపోయారు తోటలాడడానికి. మనం ట్రై చేసాం, బట్ అయితే ఛాన్స్ అయితే దొరకలేదు. చూద్దాం ఏదో టైంలోనైతే ఛాన్స్ దొరుకుతుంది. అందరికీ ఇక్కడ ఛాన్స్ ఇస్తారు అయితే రథం లాగడానికి. అలానే సుభద్రాదేవి కన్నూరింటికి వచ్చేటప్పుడు సుభద్రాదేవి కష్టాల్లో ఉందనేసి లక్ష్మీదేవికి అయితే సోమవారం అయితే ఏమైనా ఇచ్చి పంపించు అని చెప్పారనమాట. ఆ సమయంలో మన లక్ష్మీదేవి అయితే తట్ట కింద మొత్తం కోడి గుద్దులు పెట్టి మీద తోటకూర, బియ్యము, అలానే వంట సామాగ్రి అన్నీ పెట్టి పంపించడం అయితే జరిగిందనమాట. సుభద్రాదేవికి తెలియకుండా అవి తీసుకెళ్తూ దారిలో వర్షం పడి ఆ వర్షానికి నానిపోయి కోడి పెంట అనేది మన సుభద్రాదేవి మీద పడి సమయంలో స్వామివారు అయితే చూడడం అయితే జరిగిందనమాట. ఆ సమయంలో అక్కడి నుంచి కన్నవారింటికి అయితే వెళ్ళలేదు స్వామివారు, ఇక్కడే సుభద్ర బలభద్రులు ఇద్దరైతే ఉండిపోవడం అయితే జరిగిందనమాట. అప్పటి నుంచి ఇక్కడ రథయాత్ర అయితే జరుపుకుంటున్నారని ఇక్కడ అనుకుంటున్నారు. ఇక్కడ రథంకి చుట్టుపక్కల కూడా తాడైతే రోప్ వేశారు, ఎల్లో రోపు, అంతే క్రౌడ్ జరగకుండా లాగుతున్నప్పుడు ఎవరు పడిపోకుండా అనమాట. ఈ చెక్కలు కూడా స్పీడ్గా లాగేటప్పుడు ఎవరి మీద పడకుండా అడ్డు పెడతారు బ్రేకుల కింద. చూడొచ్చు, చాలామంది ఇక్కడ హెల్ప్ చేస్తుంటారు అనమాట స్వామివారి రథ కిందకి చెప్పులు గట్రా వెళ్ళకుండా. చాలా ఘనంగా జరుగుతుందనమాట. ఇక్కడ చూడొచ్చు, అక్కడ పడిపోయారు చాలామంది, పడిపోతున్నారు అనమాట సోమవారం రథం లాగుతున్నప్పుడు తోపులాటలో. చాలా ఘనంగా జరుగుతుంది అనమాట ఇక్కడ కూడా రథయాత్ర అనేది. పర్లాకిమిడిలో ఒక స్ట్రీట్ మొత్తం దగ్గర ఒక వన్ కేఎం వరకు ఫుల్ రద్దీగా ఉంటుంది అనమాట. ఇసుకేసిన రాలినంత జనం. మనకైతే వేరే పక్క తాడు లాగే ఛాన్స్ దొరికింది. మనోడు సబ్స్క్రైబర్ ఒక అతను రమ్మన్నారు అనమాట, తాడు పట్టుకునే ఛాన్స్ ఉంది అన్నారని అక్కడికైతే వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు మా ఇద్దరం చాలా బాగుంటుంది అనమాట రథయాత్ర, ఎవరు మిస్ అవ్వరు.
ఇక్కడ ఒక్కడే మళ్ళీ పద్దెనిమిదో తారీఖు మళ్ళీ రిటర్న్ అంటే తిరుగుడు అంటారనమాట. తిరుగుడులో కూడా ఉంటారు చాలామంది జనం అయితే వస్తారనమాట. మన తెలుగు రాష్ట్రం నుంచి చాలామంది వెళ్తారు. పూరి వెళ్ళలేము అనుకున్న వాళ్ళు కూడా ఇక్కడికైతే వెళ్తారనమాట. వెళ్ళండి అంటే పూరి అయితే మనం వెళ్ళలేము అనుకుంటే మాత్రం పర్లాకిమిడి అయితే వచ్చేసేయండి. ఈ రథయాత్ర సీజన్లో చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ ఇక్కడ పోలీసెస్ కూడా చాలా ఫ్రెండ్లీగా అయితే ఉన్నారనమాట. ఇక్కడ ఒడిశా పోలీసులు అయితే చాలా ఫ్రెండ్లీ నేచర్తో అయితే ఉన్నారు ఈ రథయాత్రలో. లేకుంటే కొన్ని ఏరియాలో అయితే బాగా వెళ్ళిపోతారు అనమాట. ఇంత క్రౌడ్లో ఎవరి మాట వింటారు. ఇక్కడైతే చాలా ఫ్రెండ్లీగా అందరితో మూవ్ అవుతున్నారు. ఇక్కడ పోలీసులు కూడా చాలా తక్కువ వయసులో పోలీసులు అయ్యేటోళ్ళలాగా కనిపిస్తారు. ఎందుకంటే ఎవరు బిలో ట్వంటీ ముందే జాబ్లో ఉంటారనమాట. ఇక్కడ తక్కువ ఏజ్లో అయితే జాబులు వస్తాయి వీళ్ళకి. ఇక్కడ వాళ్ళ గవర్నమెంట్ అంత ప్రొవైడ్ ఇచ్చింది వాళ్ళకి.
Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
అలానే ఒడిశాలో టూరిజం సంబంధించి చాలా మంది అయితే రావడం అయితే జరిగింది. ఈసారి అయితే విజిట్ చేయండి, నేను వెళ్తాను రిటర్న్ నేను కూడా. ఇప్పుడైతే మళ్ళీ సుభద్రాదేవి రథం దగ్గరికి అయితే వెళ్ళబోతున్నాం అనమాట. ఫైనల్లీ అన్నీ కంప్లీట్ అయిపోయాయి కాబట్టి సుభద్రాదేవి రథం దగ్గరికి వెళ్ళి వీడియో క్లోజ్ చేసి ఈ వీడియో అయితే మనం క్లోజ్ చేద్దాం. అలానే గిరి ప్రదక్షిణ కూడా మనం వెళ్దాం.
క్లైమేట్ బాగా చేంజ్ అయిపోయింది చూసారు కదా, మీకు చూపిస్తాను. రథాలు కదిలేటప్పుడు చూడొచ్చు వెనక మేఘాలు. ఈ క్లైమేట్ ఎక్కడ దొరుకుతుంది అంటే కష్టం. రథాలు మంచి ఫోటో షూట్స్ ప్రతిదీ ఇక్కడ జరగడం అయితే బాగుంటుంది అనమాట. ఎందుకంటే బ్యాక్ సైడ్ ఆ కొండల మధ్య మేఘాలు చూడండి, అలానే రథయాత్రలో రథాలు కదులుతుంటే అది కదా ఆ క్రౌడీ జనంలో ఉండే ఫీల్ అనేది. జై జగన్నాథ. ఇప్పుడైతే మనం వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని వీడియోలు అయితే వస్తాయి. మళ్ళీ సింహాచలం గిరి ప్రదక్షిణకి అయితే నేను వెళ్తున్నాను. మీరు ఎవరైనా వచ్చి ఉంటే కామెంట్ చేయండి. వచ్చే ముందు అయితే నాకు కామెంట్ చేయండి, మనం అయితే కలిసే ఛాన్స్ అయితే చూద్దాం. ఇప్పుడైతే నేను రథయాత్రలోనికి అయితే వెళ్తున్నాను. ఎండింగ్ కదా, ఆ మాత్రం ఉత్సాహం వస్తుంది. డ్యాన్స్ చేద్దామని ఫీల్ అయ్యాము కానీ బట్ మనకైతే చాయిస్ రాలేదు ఈ వీడియో షూట్ చేద్దామన్న బిజీలో. ఫైనల్లీ జై జగన్నాథ, జై బలభద్ర, జై సుభద్రాదేవి. చూడొచ్చు స్వామివారు అయితే, సారీ సుభద్రాదేవి స్వామివారు అనుకున్నాను, దగ్గరలోకి వచ్చేసాను కాబట్టి చాలా బాగుంటుంది అనమాట. ఆలయం అనేది విజిట్ చేయండి. అలానే పర్లాకిమిడిలో చాలా ఫేమస్ ప్లేసెస్ కూడా ఉన్నాయి. నేను ఆల్రెడీ వీడియో అయితే తీశాను, మన మహేంద్రగిరి సిరీస్లో అయితే ఉంటుంది, అది మీరు చూడండి. ఇక్కడ చాలా చాలా ఫేమస్ అనమాట. ఇక్కడ నేను చెప్పలేను, మనకు తక్కువ డిస్టెన్స్లో పూరి ఫీల్ వచ్చే రథయాత్ర అనేది ఇక్కడే జరుగుతుంది అనమాట. లక్షలాది మంది వస్తారు. కంప్లీట్ అయిపోయింది రథయాత్ర. వీడియో నచ్చినట్టుగా అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. మీ సపోర్ట్ చాలా ఇంపార్టెంట్ నాకైతే.